Social Justice Platform Secretary. I request him only speak in 1 minute. Thank you.
ముందుగా ఈరోజు South India JAC Advocates Association అధ్యక్షులు నాగేందర్ సార్ గారు చాలా కాలంగా న్యాయవాద వృత్తిలో ఉండి న్యాయవాదుల యొక్క సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఈ యొక్క న్యాయవాదులకు రక్షణ చట్టం చాలా అవసరం అని చెప్పేసి South India JAC Advocates Association కార్యాలయంలో నూతనంగా వృత్తిలోకి వస్తున్నటువంటి సోదరుడు నామల శ్రీనివాస్ గారిని ప్రోత్సహించి వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మద్దతు తెలియజేస్తూ ఈరోజు నిరాహార దీక్ష చేయడానికి కూర్చున్నటువంటి సోదర అడ్వకేట్ యువకుడు మన నామల శ్రీనివాస్ గారికి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. వారు కఠోరమైనటువంటి దీక్షకు కూర్చొని కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా దీక్ష చేయడం అనేది ఈ యొక్క న్యాయవాదుల యొక్క ఒక పటిమకు, వారి యొక్క పోరాట తత్వానికి ప్రతీకగా చెప్పుకోవచ్చు. అయితే సమాజంలో మనం అడ్వకేట్స్ రక్షణ చట్టం కోరుతున్నామంటేనే ఈరోజు సమాజం ఎంతవరకు ఎంత ఖరాబ్ అయిందో, ఎంత చెడు మార్గాన ప్రయాణిస్తుందో చెప్పవచ్చు. ఎందుకంటే మహనీయుడైనటువంటి అంబేద్కర్ గారు ఆలోచించి ఇంతకు ముందు వారు రక్షణ చట్టాలు అవసరం లేదు, వీళ్ళు రక్షించేదే వీళ్ళు కాబట్టి అని చెప్పేసి రాజ్యాంగం రాసేటప్పుడు మనకు ఎలాంటి రక్షణ చట్టాల గురించి తెలియజేయలేదు. ఎందుకంటే ఈ సమాజాన్ని రక్షించేదే ఈ యొక్క అడ్వకేట్స్ కాబట్టి అనే ఆలోచనతోని, గొప్ప ఆలోచనతోని ఆ విధంగా రచించలేదు. కానీ ఈరోజు ఈ సమాజాన్ని రక్షించవలసినటువంటి అడ్వకేట్లమే మాకు రక్షణ చట్టం కావాలని చెప్పేసి మనం ప్రభుత్వాలను అడుగుతున్నామంటే ఈ యొక్క రాజకీయాలు, ఈ యొక్క పాలిస్తున్నటువంటి పాలకుల యొక్క అవినీతి కావచ్చు, అరాచకం కావచ్చు, రౌడీజం కావచ్చు, ఇదంతా చెప్పలేని స్థాయికి పోయింది. కాబట్టి కక్షిదారులు ఎవరైతే ఉన్నారో మన దగ్గరకు వచ్చేటటువంటి క్లయింట్లు మన యొక్క అడ్వకేట్లపై అటాక్ చేసేటటువంటి పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి ప్రజలు దీనికంటే ముందు ప్రజలు, ఓటర్లు అనేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సమాజంలో మార్పు రావాలి. మార్పు వచ్చే వరకు మన యొక్క ప్రపంచంలో రక్షణ చట్టాలు మనం అడిగేటటువంటి అవసరం లేకుండానే న్యాయాన్ని రక్షించే